పరకాల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో క్రిస్మస్ కానుకలు పంపిణీ చేసిన పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శనివారం జరిగిన పరకాల, దామర, ఆత్మకూరు మండలాల పరకాల పట్టణ పరిధిలోని క్రైస్తవులకు ప్రభుత్వం తరపున పండుగ కానుకలను పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు.
మా పరకాల ఎమ్మెల్యేగా ప్రకాష్ రెడ్డి గారు గెలవాలి అని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థించిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. అదే కాకుండా ఇది ప్రారంభం మాత్రమే, ఇది ప్రారంభం మాత్రమే. నెక్స్ట్ క్రిస్మస్ పండుగలు వచ్చిన ప్రతిసారి కూడా ప్రభుత్వం యొక్క బహుమతులతో పాటుగా నా బహుమతులు కూడా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఇవాళ మీరు చూస్తే చర్చిలో కొన్ని మౌలిక సదుపాయాలు కూడా అవసరం ఉన్నాయి. ఆ మౌలిక సదుపాయాల విషయాలలో కూడా తప్పకుండా మీ దగ్గర నుండి సమాచారం తీసుకుంటాను. సమాచారం తీసుకొని అంచెలంచెలుగా మనం పనులు పూర్తి చేయడానికి కూడా మనం ప్రయత్నం చేయడం జరుగుతుందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే పుట్టిన పురిటి బిడ్డ ఈ మన ప్రభుత్వం అనేది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు చూస్తేనేమో చాలా అధ్వానమైన పరిస్థితులు చేశారు. కానీ అని మన ముఖ్యమంత్రి గారు వెనుక పోవడానికి సిద్ధంగా లేడు. కొన్ని రోజులు లేట్ కావచ్చు, కానీ ఎన్నికలు ఇచ్చిన 6 వాగ్దానాలతో పాటుగా ఇతర వాగ్దానాలు కూడా సంపూర్ణంగా కొంతకాలం తీసుకున్న సంపూర్ణంగా పూర్తి చేసే దిశలోనే వారి ఆలోచనలు ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళా కొన్ని సందర్భాలు వచ్చినప్పుడు తప్పకుండా మీతోటి అన్ని విషయాలు పంచుకుంటాను. ఎందుకంటే వాస్తవంగా మీకు లేట్ అయింది, సంఘం వాళ్ళకు కూడా లేట్ అయింది, కొంత అక్కడ కూడా వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ ఒక్కరికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.